ఫ్రెండ్స్, చాళుక్యుల ప్రాక్టీస్ బిట్స్ నేర్చుకుందాం. ఎవరి వారసులను బాదామి చాళుక్యులు అంటారు? మొదటి పులకేశి. బాదామి చాళుక్య చివరి చక్రవర్తి ఎవరు? రెండవ కీర్తివర్మ. రెండవ కీర్తివర్మను రాష్ట్రకూట రాజైన దంతిదుర్గుడు ఓడించిన సంవత్సరం క్రీస్తు శకం 755. బాదామి చాళుక్య వంశంలో తొలి స్వతంత్ర పాలకుడు మొదటి పులకేశి. బాదామి చాళుక్యులలో దేవాలయ నిర్మాణ పద్ధతి మిశ్రమం. అష్టవర్షాలు యుద్ధం చేసిన రాష్ట్రకూట రాజు మొదటి కృష్ణుడు. వేంగి చాళుక్య రాజైన విష్ణువర్ధనుని ఓడించిన రాష్ట్రకూట రాజు ధ్రువరాజు. విష్ణువర్ధనుడి కుమార్తె శీలామహాదేవిని వివాహమాడిన రాజు ధ్రువరాజు. మొదటి కృష్ణుడు ఏ బాదామి చాళుక్య రాజుతో అష్టవర్షాలు యుద్ధం చేశాడు? రాహప్ప. కళ్యాణి చాళుక్యుల కాలంలో చోళుల దాడికి గురైన ప్రసిద్ధి చెందిన తెలంగాణ ప్రాంతం కొలనుపాక. సింహాసనం ఆక్రమించిన కళ్యాణి రాజు ఆరవ విక్రమాదిత్యుడు. సోదరులపైన తిరుగుబాటు చేసి రాజ్యాన్ని ఆక్రమించిన రాష్ట్రకూట రాజులు ధ్రువుడు, నాలుగవ గోవిందుడు. రత్నమాలిక గ్రంథాన్ని మొదటి అమోఘవర్షుడు ఏ భాషలో రాశాడు? కన్నడం. రాజశేఖరుడు అనే సంస్కృత కవి ఎవరి ఆస్థానంలో ఉండేవారు? రాష్ట్రకూటులు. రెండవ నరసింహుడు ఉత్తర భారత జైత్రయాత్ర చేసి లాటా మాలవలను జయించినట్టు తెలుపుతున్న శాసనం వేములవాడ. వేములవాడ చాళుక్యుల్లో చివరివాడు మూడవ బద్దెగుడు. మూడవ అరికేసరి ఆచార్య సోమదేవసూరికి దానమిచ్చిన గ్రామం కటుపలు. రాష్ట్రకూట వంశ ఏ రాజు కాలంలో వారసత్వ యుద్ధాలు మొదలయ్యాయి? రెండవ అరికేసరి. పర్పని శాసనం వేయించిన రాజు మూడవ అరికేసరి.
వేములవాడ చాళుక్యుల్లో అగ్రగణ్యుడు రెండవ అరికేసరి. వేములవాడ చాళుక్యుల మొదటి రాజధాని బోధన్. వేములవాడ చాళుక్యుల వంశ మూల పురుషుడు సత్యాశ్రయ రణ విక్రముడు. తెలంగాణలో తొలి తెలుగు గద్య శాసనమైన కురవి శాసన కాలం క్రీస్తు శకం 893. ఎవరి కాలంలో స్త్రీలు రాజ్యాధికారం చేయడం ఒక విశేషం? రాష్ట్రకూటులు. రెండవ కర్కరాజును ఓడించిన కళ్యాణి చాళుక్య రాజు రెండవ తైలపుడు. ఎవరి పాలనా కాలంలో రాష్ట్రకూట రాజ్య పతనం ప్రారంభమైంది? కోట్టిక. కవిరాజ మార్గం అనే గ్రంథాన్ని రాసిన రాష్ట్రకూట రాజు మొదటి అమోఘవర్షుడు. దంతిదుర్గుడి పాలనా కాలం క్రీస్తు శకం 748 నుంచి 768. రాష్ట్రకూట వంశ మూల పురుషుడు మొదటి ఇంద్రరాజు. వేంగి విష్ణువర్ధనుని ఓడించడానికి ధ్రువరాజు ఎవరి సహాయం తీసుకున్నాడు? మొదటి అరికేసరి. రాష్ట్రకూట చివరి పాలకుల్లో రాజ్యానికి పూర్వవైభవం తీసుకొచ్చిన రాజు మూడవ గోవిందుడు. కళ్యాణి చాళుక్యుల రెండవ రాజధాని కళ్యాణి. రాయచూర్ ప్రాంతాన్ని రాజప్రతినిధిగా పాలించిన చంద్రబేలబ ఎవరి కుమార్తె? మొదటి అమోఘవర్షుడు. ముగ్ధ శివాచార్యుడికి మొదటి అరికేసరి దానం చేసిన గ్రామం బెల్మోగా. రాష్ట్రకూటులు అనుసరించిన మతం జైన మతం. మొదటి బద్దెగుడు తూర్పు చాళుక్య మొదటి భీమునిపై యుద్ధం చేసి బంధించినట్టు తెలుపుతున్న శాసనం పర్బని. వేములవాడలో సోమదేవసూరి కోసం శుభధామ జినాలయం నిర్మించిన రాజు రెండవ బద్దెగుడు. దక్షిణాది దేవాలయ నిర్మాణ పద్ధతి చతురస్రం చతురస్రం. రాష్ట్రకూటులు ఎవరి సామంతులు? బాదామి చాళుక్య సామంతులు. ఉత్తరాది దేవాలయ నిర్మాణ పద్ధతి శిఖర పద్ధతి.
నాలుగవ గోవిందుడిని ఓడించడంలో బద్దగునికి మద్దతు పలికిన రాజు రెండవ అరికేసరి. కాకతీయ గరుడ వేదరాజును హన్మకొండ విషయ పాలకుడిగా నియమించిన కళ్యాణి చాళుక్యరాజు రెండవ తైలపుడు. దంతిదుర్గుని వద్ద సేనాధిపతిగా పనిచేసిన వేములవాడ చాళుక్యరాజు వినయాదిత్య యుద్ధమల్లుడు. అంతర్గత తిరుగుబాట్లు చికాకులతో నాలుగవ గోవిందుడు పారిపోయిన ప్రాంతం చోళమండలం. దేవాలయ నిర్మాణ పద్ధతిలో దక్కన్ శైలి ఎవరి కాలంలో అభివృద్ధి చెందింది? బాదామి చాళుక్యుల కాలంలో. రెండవ పులకేశి వేయించిన హైదరాబాద్ శాసన కాలం క్రీస్తు శకం 612. రెండవ పులకేశి ఎవరిని సంహరించి రాజ్యానికి వచ్చాడు? మంగళేశుడు. రాష్ట్రకూట వంశ చివరి పాలకుడు రెండవ కర్కరాజు. రెండవ పులకేశి రాజ్యానికి వచ్చిన కాలం క్రీస్తు శకం 610. విష్ణుకుండినుల అనంతరం తెలంగాణ బాదామి చాళుక్యుల పాలనలోకి వచ్చిందని పరిశోధనాత్మకంగా నిరూపించింది ఎవరు? బిఎన్ శాస్త్రి. బాదామి చాళుక్య వంశ తొలి రాజు జయసింహ వల్లభుడు. వేములవాడ చాళుక్యుల రాజధానిని బోధన్ నుంచి వేములవాడకు మార్చిన రాజు రెండవ అరికేసరి. రాష్ట్రకూట మూడవ ఇంద్రుడి కుమార్తె పేరు రేవక నిర్మాళిని. మూడవ అరికేసరి ఎప్పుడు రేపాక గ్రామంలో జినాలయం నిర్మించాడు? క్రీస్తు శకం 968. రాష్ట్రకూట మూడవ ఇంద్రుడు తన సోదరి జాకవ్వను ఎవరికిచ్చి వివాహం చేశాడు? రెండవ నరసింహుడు. ఫ్రెండ్స్, నేను మీకు పోటీ పరీక్షలు ఉపయోగపడే విధంగా ఈ ప్రాక్టీస్ బిట్స్ ఇవ్వాలని చేస్తున్న ప్రయత్నం మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. నా యొక్క ప్రయత్నం మీకు నచ్చినట్లయితే దయచేసి నా యొక్క successsecret Santosh నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసి నాకు సపోర్ట్ చేయగలరు. Thank you.